హీరోయిన్ కెరియర్ ఒక్కసారి పడిపోయిన తర్వాత మళ్ళీ పుంజుకోవడం చాలా కష్టం. హీరోలకు సెకండ్ ఇన్నింగ్స్ ఉంటుందేమో గానీ ఇప్పుడున్న పోటీలో హీరోయిన్లకు మాత్రం సెకండ్ ఛాన్స్ అయితే ఉండదు. అయినా కూడా తన లక్ పరీక్షించుకుంటుంది ఓ బ్యూటీ. మరోసారి సత్తా చూపించాలని వీలైనన్ని ప్రయత్నాలు చేస్తుంది. ఇంతకీ ఎవరా హీరోయిన్?
ఒక టైంలో ఏ సినిమాకు డేట్స్ ఇవ్వాలో కూడా తెలియనంత బిజీగా ఉన్న పూజా హెగ్డే ఇప్పుడు ఏ సినిమాకు డేట్స్ ఇద్దామా అని వేచి చూస్తున్నారు. హీరోయిన్గా కమిట్ అయిన పూరి జగన్నాథ్ జనగణమనతో పాటుగా గాంజా శంకర్ సినిమాలు ఆగిపోవడం, కార్తిక్ దండు చైతు సినిమా నుంచి తప్పించడంతో పూజా కెరియర్ తెలుగులో పూర్తిగా గాడి తప్పింది. టాలీవుడ్ పట్టించుకోకపోవడంతో తమిళం, హిందీపై ఫోకస్ చేస్తున్నారు పూజ. ప్రస్తుతం తమిళంలో సూర్యతో నటిస్తున్న రెట్రో మే 1న విడుదల కానుంది. దీంతో చాలా రోజుల తర్వాత మీడియా ముందుకొచ్చారు పూజ. తను గ్యాప్ తీసుకోలేదని, అలా గ్యాప్ వచ్చింది అంటున్నారు ఈ బ్యూటీ. ఈ మధ్యే ఒక తెలుగు సినిమా సైన్ చేశారని, త్వరలోనే అదేంటో కూడా తెలుస్తుందన్నారు. సూర్య రెట్రోతో పాటుగా రజనీకాంత్ కూలీ, విజయ్ జననాయకన్ సినిమాల్లో నటిస్తూ బిజీగా ఉన్నారు పూజ. అలాగే హిందీలోనూ ఆఫర్స్ పర్వాలేదు, కానీ ఎటొచ్చి తెలుగులోనే ఈమెకి ఛాన్సులు లేవు. అందుకే టాలీవుడ్లో రీ ఎంట్రీ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు పూజ. మరి ఈమె ట్రయల్స్ వర్కౌట్ అవుతాయో లేదో చూడాలి.